రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానము గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు. ప్రియులారా, ఈ వాగ్దానాన్ని మనం పరిశీలించినట్లయితే విశ్వాస సంబంధులే విశ్వాసం గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురంట. మరి అబ్రహాము అంత విశ్వాసము కలిగి ఉండుట అనేది ఎలాగ సాధ్యమైంది? అసలు అబ్రహాము యొక్క విశ్వాసం ఏమిటి అంటే, అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. అదే విధముగా అతను తొలి రోజుల్లో అనగా ధర్మశాస్త్రము లేని రోజుల్లో దేవుని యొక్క మాటే శిరోధార్యంగా అతను నమ్మటం జరిగింది. దేవుడు ఏది చెప్తే అది చేయటానికి సర్వశక్తిమంతుడని నమ్మటం జరిగింది. అప్పటికి ఒక్క రుజువు కూడా లేకపోయినా సరే నేను నీకు సంతానం ఇస్తానని దేవుడు వాగ్దానం చేసినప్పుడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని చెప్పి అబ్రహాము విశ్వాసం ఉంచడం మనం చూస్తున్నాం. ఈ రోజుల్లో అయితే మనం అనేకమైన సాక్ష్యాలు పొందుకొని ఉన్నాము. వారికి ఇలాగ జరిగింది, దేవుడు వీరికి ఇలాగ కార్యాలు చేశారు, అలాగే ఒక ముప్పై సంవత్సరాల తర్వాత పిల్లలు పుట్టారు. ఈ రకంగా మనం అనేకమైన సాక్ష్యాలు చూస్తున్నాం. ఆ రోజుల్లో అయితే అబ్రహాముకు ఒక్క సాక్ష్యము కూడా లేదు. అందుకే ఒక చోట అంటాడు కదా, నిరీక్షణకు ఆధారము లేనప్పుడే అబ్రహాము దేవుణ్ణి నమ్మాడంట. అందుకే అతను విశ్వాసులకు తండ్రిగా ఎంచబడ్డాడు. అప్పటికి ఒక్క అద్భుతం కూడా ఎవరి జీవితంలో ఎవరికి ఆలస్యంగా పిల్లలు కలగటం అనేది ఆ రోజుల్లో ఇంకా జరగలేదు. కానీ అబ్రహాముకు మాత్రమే ఇంకా సంతానం కలగలేదు. అయినా నీకు నూరేండ్లకు సంతానాన్ని దయచేస్తానంటే కూడా అబ్రహాము మారు మాట్లాడకుండా దేవుని మాట యందు నమ్మకము విశ్వాసం ఉంచటము జరిగింది. అదే రీతిగా ఇంకా అనేక సంఘటనలు అబ్రహాము యొక్క విశ్వాసాన్ని దేవుని పట్ల కనపరుస్తున్నాయి. అబ్రహాము మొదట హాగరుతో కనినటువంటి కుమారుడైన ఇష్మాయేలును దేవుడు పంపించేయమన్నప్పుడు కూడా మా చాలా బాధపడతాడు. కానీ దేవుని మాటకు విలువనిచ్చి విశ్వాసముతో పంపించి వేస్తాడు. అదే విధముగా తనకు నూరేండ్లకు దయచేసిన కుమారుడైనటువంటి ఇస్సాకును కూడా దేవుడు బలిగా ఇమ్మని అబ్రహామును పరీక్షించటానికి అడిగినప్పుడు ఏమాత్రము ఆలోచించకుండా, కనీసము తన భార్య అయిన సారాతో కూడా చెప్పకుండా ఆ కుమారుణ్ణి బలి ఇవ్వటానికి సిద్ధపడిపోతాడు. ఎందుకంటే దేవుడు మృతులను సైతము సజీవులుగా లేపగలడు. అంటే ఒకవేళ నిజముగా నేను బలి ఇచ్చేసినా సరే నా కుమారుణ్ణి తిరిగి దేవుడు బ్రతికించేస్తాడు, నా కుమారునితో పాటు నేను ఇంటికి వెళ్ళిపోతాను అనేటువంటి అచంచలమైనటువంటి విశ్వాసము దేవుని పట్ల ఆ దినములలోనే అబ్రహాము కలిగి ఉన్నాడు. ఈ వృత్తాంతములన్నీ జరగక మునుపు ఏ ఒక్క సంఘటన కూడా సాక్ష్యంగా లేదు. అయినా సరే అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. అందుకే అతడు విశ్వాసులకు తండ్రిగా అయ్యాడు. అలాంటి విశ్వాసము కలిగిన వారే దేవుని సంబంధులుగా ఉంటారు, దేవుని చేత ఆశీర్వదింపబడతారు. అందు నిమిత్తమే అబ్రహామును దేవుడు అంత గొప్పగా ఆశీర్వదించాడు. అదేవిధంగా ఇంకొక సంఘటన ఏమిటి? నలుగురు రాజులను అబ్రహాము ఓడించిన తరువాత ఆ సొదొమ రాజు మొత్తము సంపద ఆస్తి అంతా నీవే ఉంచుకొని మనుష్యులు మాత్రం నాకు ఇచ్చే అన్నప్పుడు, నీవే నన్ను ధనవంతుడిగా చేశానని నీవు ఎన్నడూ చెప్పకుండునట్లు నీ యొక్క ఆస్తిలో కేవలము ఒక నూలు పోగైనను చెప్పుల వారైనా సరే నేను తీసుకోను అని దేవుని పేరట ప్రమాణం చేస్తాడంటే దేవుడే నన్ను ఆశీర్వదిస్తాడు అనేటువంటి అచంచలమైన విశ్వాసము అబ్రహాములో ఉంది. అందుకే అబ్రహాము జీవితం ద్వారా మనం అనేకమైనటువంటి జీవిత సత్యాలు తెలుసుకోవచ్చు. కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, కరువులో ఉన్నప్పుడు కూడా దేవుడు రక్షించడానికి సమర్థుడు అని సంపూర్ణ విశ్వాసము కలిగి ఎలాంటి అపనమ్మకము లేకుండా, కనీసం ఒక్క మాట ఎదురైనా మాటలాడకుండా సమస్తాన్ని ఆయన యందు విశ్వాసాన్ని అబ్రహాము కొనసాగించాడు. అందుకే అతను విశ్వాసులకు తండ్రిగా అయ్యాడు. అలాంటి అబ్రహాము లాంటి విశ్వాసము కలిగిన వారే అబ్రహాము వలె ఆశీర్వదింపబడతారు. దేవుడు అబ్రహామును అన్ని విషయాలలో ఆశీర్వదించాడు. శిలువ ద్వారా వచ్చిన ఆశీర్వాదానికి అబ్రహాము ఆశీర్వాదం అని పేరిచ్చాడు. అంటే అబ్రహాము ఆశీర్వాదము నిరంతరము నిలిచి ఉంటుంది. అబ్రహాము ఆశీర్వాదము స్థిరముగా ఉంటుంది. అబ్రహాము ఆశీర్వాదము అన్ని విషయాలలోనూ కొనసాగుతుంది. కొన్నింటిలో ఆశీర్వదింపబడి కొన్నింటిలో ఆశీర్వదింపబడకపోవటం అనేది అబ్రహాము ఆశీర్వాదంలో లేనే లేదు. ప్రతి విషయంలో, నీవు చేపట్టిన ప్రతి విషయంలో, నీకు కలిగిన ప్రతి దానిలో నీవు ఆశీర్వదింపబడుటయే అబ్రహాము ఆశీర్వాదము. అందుకే దేవుడు శిలువ ద్వారా ఇలాంటి ఆశీర్వాదాన్ని అనుగ్రహించాడు. మరి మనమందరము కూడా ఇలాంటి విశ్వాసాన్ని కలిగి ఉంటే అబ్రహాము ఆశీర్వాదానికి కర్తలమవుతాము, వారసులమవుతాము. మరి ఈ దినమున మనలో విశ్వాసము ఈ వాక్యం ద్వారా మరింత పెరగాలని, పెరిగినటువంటి ఈ విశ్వాసం ద్వారా మనమందరము కూడా అబ్రహాము ఆశీర్వాదము స్వతంత్రించుకోవాలని మనమందరము దేవుణ్ణి ప్రార్థిద్దాం. ప్రార్థన. మహాశక్తి సంపన్నుడవు, మహాఘనుడవు, విశ్వాసమునకు కర్తవు అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు. నీ కృప చొప్పున ఇప్పటి వరకు మమ్మల్ని భద్రపరిచావు. ఈ దినమున నీ పాద సన్నిధిలో మేము నిలవబడి ఉన్నాము. ఇదిగో నీ వాక్యం ద్వారా బలపరిచావు. మా మూల పితరుడైనటువంటి అబ్రహాము నీ యందు ఎలాంటి అచంచలమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నాడో, అప్పటికి ఒక అద్భుతం జరగకపోయినా, ఒక సాక్ష్యం లేకపోయినా సరే, కేవలము నీ నోటి మాటను బట్టి నమ్మి అతను నీ యందు ఎలాంటి విశ్వాసము చూపించాడో, దాని ద్వారా ఎంత గొప్పగా ఈ భూమి మీద ఆశీర్వదింపబడ్డాడో, భూమి మీద ఉన్న జనములన్నీ కూడా ఆయన ద్వారానే ఎలాగ ఆశీర్వదింపబడ్డాయో నీ వాక్య ధ్యానం ద్వారా మేము తెలుసుకున్నాం. కాబట్టి ఈ వాక్యం ద్వారా మాలో కూడా విశ్వాసాన్ని పెంచి అబ్రహాము లాంటి విశ్వాసంలో మమ్మల్ని ఎదిగించి దాని ద్వారా అబ్రహాము యొక్క ఆశీర్వాదములు ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో మీరు నెరవేర్చండి నాయన. అన్ని విషయాలలో మేము ఆశీర్వదింపబడి అన్ని విషయాలలో క్షేమము కలిగి సమృద్ధి కలిగి దీర్ఘాయువును కలిగి అబ్రహాము వలె మేము కూడా ఈ లోకంలో స్వతంత్రతతో జీవించటానికి నీ ఉన్నతమైన కృప మా అందరి ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా యేసయ్య నామమున ప్రార్థించుచున్నాము. ఆమేన్.